నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే
సార్. ఇక్కడ తెలంగాణలో కవితకు చుట్టుకున్నట్టుగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ లాగా అక్కడ కూడా మద్యం స్కామ్ అంటుకునే అవకాశం ఉంది భారతిరెడ్డికి అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. బాలాజీ అనే వ్యక్తి ద్వారా ఇప్పుడు భారతికి చుట్టుకునే అవకాశం ఉంది ఈ మద్యం కేసు అని అంటున్నారు. అసలు ఈ బాలాజీ ఎవరు, భారతికి ఎందుకు ఇవన్నీ చుట్టుకునే అవకాశం ఉంది అంటారు?
మద్యం కుంభకోణం ఆంధ్రప్రదేశ్లో మెల్లమెల్లగా అది పెరుగుతూ వెళ్తుంది. అనేక విషయాలు బయటకు వస్తున్నాయి. కొత్తగా భారతిరెడ్డి దీంట్లో ఇన్వాల్వ్ అయింది. భారతిరెడ్డికి ఫైనాన్షియల్ అడ్వైజర్గా ఉంటూ భారతీ సిమెంట్స్లో హోల్ టైమ్ డైరెక్టర్గా ఉంటున్న గోవిందప్ప బాలాజీ, ఇతనికి 50 ఏళ్ళు పైన ఉన్నాయి. ఈయన కోసం ఇప్పుడు సిట్ వెతుకుతుంది. ఇతను అజ్ఞాతంలో ఉన్నాడు, దొరకట్లేదు. సో ఇతను కానీ దొరికితే భారతిరెడ్డి కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది, భారతీ సిమెంట్స్ కూడా ఇబ్బందుల్లో పడే మూసేసే అవకాశం ఉంది అన్న యాంగిల్లో తెలుగుదేశం మీడియా ప్రచారం చేస్తుంది. అసలు ఎవరు ఈ బాలాజీ, ఈయనకి ఏం సంబంధం ఈ మధ్య కుంభకోణంతో, భారతిరెడ్డి దీంట్లో ఇరుక్కుంటుందా, ఆల్రెడీ భారతీ సిమెంట్స్ పరిస్థితి ఏంటి, ఈయన అరెస్ట్ అవ్వడం వల్ల భారతీ సిమెంట్స్ మూతపడుతుందా, ఈ విషయాలు మనం మాట్లాడుకున్నాం. సో ఈ గోవిందప్ప బాలాజీ ఎవరంటే ఈయనది పలమనేరు, చిత్తూరు జిల్లా. సో ఈయన నాగార్జున యూనివర్సిటీలో కామర్స్ చేశాడు. తర్వాత సిఏ చేసి institute of CA chartered accounts అనే సంస్థల మెంబరు. 2010లో ఈ సిమెంట్స్ కంపెనీలో చేరాడు. ఆయన బేసిక్గా finance, procurement, IT, manufacture service, textiling, multimedia, automation, IT enable services, multi talented అనమాట. వీటన్నిటిలో కూడా ఆయనకి ఎక్స్పర్టైజ్ ఉంది. మెల్లమెల్లగా ఆయన కీ రోల్ పోషించడం మొదలుపెట్టాడు. భారతిరెడ్డికి పర్సనల్ ఫైనాన్షియల్ అడ్వైజర్ కూడా అనమాట. ఆయన నమ్మకంగా వాళ్ళ దీంట్లో ఉంటున్నాడు. ఇప్పుడు ఈయన పేరు ఎందుకు బయటకు వచ్చింది, ఈ గోవిందప్ప బాలాజీ ఎందుకు అజ్ఞాతంలోకి వెళ్ళాడంటే మనకు తెలుసు, ఈ మద్యం కుంభకోణం విషయంలో రాజ్ కసిరెడ్డి, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఆయన పూర్తి పేరు. ఆయన ఎన్ఆర్ఐ కాబట్టి రాజ్ కసిరెడ్డిగా మార్చుకున్నాడు. సో రాజ్ కసిరెడ్డి గత ప్రభుత్వంలో, జగన్ ప్రభుత్వంలో IT సలహాదారుడుగా ఉన్నాడు. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ సలహాదారుడిగా ఉన్నప్పుడు ఈ మద్యం కుంభకోణంలో ఒక భాగాన్ని జగన్ అతనికి అప్పగించాడు. అంటే మద్యం కుంభకోణంలో అనేక రకాల కుంభకోణాలు ఉన్నాయి. ఇది అందులో ఒక పార్టీ ఏంటంటే ఈ కొత్త బ్రాండ్లని ఇంట్రడ్యూస్ చేయడం, కొత్త బ్రాండ్లు తయారు చేసే కొన్ని కంపెనీలు దగ్గర నుంచి డబ్బులు వసూలు చేయడం అనే కార్యక్రమాన్ని కసిరెడ్డికి అప్పగించాడు జగన్. దీనికి మద్దతుగా ఇటు విజయసాయిరెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి అంటే జగన్కి ఓఎస్డి, తర్వాత మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి వీళ్ళంతా మానిటరింగ్ చేస్తారు. గ్రౌండ్ లెవెల్లో చూసుకునేదంతా కూడా కసిరెడ్డి చూసుకుంటాడు. దీనికోసం కసిరెడ్డి ఇక్కడ బంజారా హిల్స్లో ఒక ఆఫీస్ ఓపెన్ చేసి కొంతమంది టీమును పెట్టుకొని అంచెలంచెల విధానాన్ని, అంటే ఇప్పుడు లంచం అక్కడ డబ్బులు తీసుకునేది ఒక పర్సను, ఆ పర్సన్కి ఇంకెవరికి ఇస్తున్నామో తెలియకుండా వేరే వాళ్ళకి అందిస్తాడు. ఇది ఎక్కడికి పోతుందో ఆ పర్సన్కి తెలియదు. అలాగే ఏదో ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకొని మొత్తానికి నెలకి 50 నుంచి 60 కోట్లు ఈ బ్రాండ్స్ తయారు చేసే వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవడం, ఆ బ్రాండ్స్కి ఎక్కువ రేట్లు పెట్టడం, ఆ బ్రాండ్స్కి ఎవరు ఎక్కువ డబ్బులు ఇస్తే వాళ్ళ కోటాలు ఎక్కువ, సప్లై చేసే కోటా పెంచుతారు అనమాట. అలాగా చేయడం అనేది మోడస్ ఆపరండి. ఇందులో బాలాజీ ఏంటంటే భారతీరెడ్డి తరపున బాలాజీ రంగంలోకి దిగి బాలాజీకి డబ్బులు వెళ్ళేవి. బాలాజీకి డబ్బులు వెళ్తే బాలాజీ ఇది భారతీరెడ్డికి ఇచ్చేవాడు ఈ డబ్బులు. ఇది వీళ్ళు చెప్తున్నది, IT వాళ్ళు, మన సిట్ వాళ్ళు చెప్తున్నది ఇదన్నమాట. అంటే కసిరెడ్డి ఆర్గనైజ్ చేస్తాడు. ఈ ఆర్గనైజేషన్ డబ్బుల్ని కసిరెడ్డి ఏం చేస్తాడు, బాలాజీకి ఇస్తాడు, బాలాజీ తీసుకెళ్ళి భారతిరెడ్డికి ఇస్తాడు. అలా వెళ్తుంది అనేది ఇప్పుడు సిట్ వాళ్ళు చెప్తున్నది. అందుకని ఇప్పుడు బాలాజీని దొరికితే ఈ డబ్బులు భారతిరెడ్డికి ఎలా వెళ్ళేవి ఏంటి మొత్తం తెలిసిపోతుంది. కాబట్టి ఫైనల్గా బెనిఫిషియరీ ఎవరు, భారతిరెడ్డి జగన్.
భర్త.
కాబట్టి భారతిరెడ్డి జగన్ ఈ దీంట్లో ఇరుక్కుంటారు. ఇప్పుడు ఎక్కడ పోయినా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి న్యూస్ వస్తున్నప్పుడు మనల్ని అడుగుతున్నది ఏమంటే జగన్ అరెస్ట్ చేస్తారా, భారతిరెడ్డిని అరెస్ట్ చేస్తారా అంటే వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయాలన్న స్కీమ్ కనబడుతుంది. అయితే ఇక్కడ కవితను అరెస్ట్ చేస్తే ఫస్ట్ సింపతి వస్తుందని ఎన్నికల ముందు అరెస్ట్ చేయలే 2019లో. ఆ తర్వాత ఏమనుకున్నారు, కవితను అరెస్ట్ చేసినా కూడా సింపతి రాదులే అనే విషయం వాళ్ళకి అర్థమయ్యి కవితను తీసుకెళ్ళి 6 నెలలు జైలు పెట్టి ఇప్పుడు కూడా అదే స్కీమ్ జరుగుతుంది. అంటే ముందు సిట్టేసి ఇవన్నీ బయటికి లాగుతారు, ఈ డబ్బులు మనీ లాండరింగ్ జరిగిందనేది ఎస్టాబ్లిష్ చేస్తారు. మనీ లాండరింగ్ జరిగిందని కానీ తెలిస్తే ఎస్టాబ్లిష్ అయితే ఈడీ రంగంలోకి వెళ్తుంది. ఈడీ వస్తే PMLA అనే చట్టం అనేది వస్తుంది, PMLA prevention of money laundering act. So అది వస్తే దాని కింద బెయిల్ అనేది ఈజీగా రాదు. సో మామూలుగా అరెస్ట్ చేస్తే బెయిల్ నెల 2 నెలలు 3 నెలల్లో బెయిల్ వచ్చేస్తుంది. కానీ PMLA చట్టం కింద అయితే మినిమం 1 ఇయర్ అయినా లోపలేయచ్చు. సో మినిమం 1 ఇయర్ వీళ్ళిద్దరిని లోపలేసి ఈ లోపల ఇంకో కేసులు పెట్టి ఇంకో కేసులు మళ్ళీ ఒక 1 ఇయర్, అలా 2-3 ఇయర్స్ జగన్ని, భారతిరెడ్డిని, ఆల్రెడీ మిగతా వాళ్ళందరినీ కూడా జైల్లో పెట్టే కార్యక్రమం జరిగింది. అంటే టాప్ వైసీపీ లీడర్ని ఇంక్లూడింగ్ జగన్ అండ్ భారతిరెడ్డి లోపలేస్తే, ఎందుకంటే భారతిరెడ్డి బయట ఉంటే జగన్ జైల్లో ఉన్నా కూడా భారతిరెడ్డి ద్వారా పార్టీని నడిపిస్తారు. కాబట్టి భారతిరెడ్డిని కూడా లిక్కర్ స్కామ్లో ఇరికిచ్చేస్తే సింపతి రాదు జనంలో లిక్కర్ కాబట్టి. సో వీళ్ళిద్దరిని ప్లస్ మిగతా రోజా గీజా ఎవరు ఉంటే వాళ్ళు బయటికి వెళ్ళి బీజేపీలోనే చేరాలి, లేకపోతే జైలు కన్నా పోవాలి. ఈ రెండే మార్గాలు ఉంటాయి. ఎందుకంటే తెలుగుదేశంలో వాళ్ళని చేర్చుకోలేరు.
మిగతా వాళ్ళు తెలుగుదేశంలోనూ జనసేనలోనూ చేరొచ్చు. ఇలాగ వైసీపీని క్లియర్గా ఖాళీ చేసేస్తే 2029 ఎలక్షన్లకి వైసీపీ అనేది వీక్ అయిపోతే, బలహీనంగా పడిపోతే అప్పుడు లోకేష్ సీఎం కావడానికి అడ్డంకులు ఉండవు అనే ఒక ప్లాన్ ప్రకారం వెళ్తున్నట్టుగా మనకు కనబడుతుంది. ఆల్రెడీ భారతీ సిమెంట్స్ ఇబ్బందులో ఉంది. భారతీ సిమెంట్స్ అనేది 1999లో మే 12న స్థాపించారు. దాని పేరు Bharathi cement corporation private limited. ఇది రఘురామ్ సిమెంట్స్ అనే దాన్ని కొనుక్కున్నారు వీళ్ళు. కొనుక్కొని ఈ పేరు పెట్టుకున్నారు. దీంట్లో ఫస్ట్లో సాక్షి మీడియా ఆధ్వర్యంలో ఇది నడిచేది. దాని తర్వాత 2010లో ఫ్రెంచి కంపెనీ ఎంటర్ అయింది. వీక్యాట్ ఎస్ఏ అనే ఒక ఫ్రెంచ్ కంపెనీ భారతీ సిమెంట్స్లో 51% వాటాలని కొనుక్కున్నది. అంటే ఇప్పుడు భారతీకి కానీ జగన్కి కానీ వీళ్ళకున్న షేర్లు అన్నీ కలిపితే 49% ఉన్నాయి. మధ్యలో దాల్మియా సిమెంట్స్, తర్వాత ఇండియా సిమెంట్స్, ఈ రెండు కూడా పెట్టుబడులు పెట్టాయి దీంట్లో. అందుకనే ఇప్పుడు ఈడీ దాల్మియాది 377.2 కోట్లు, 377 కోట్లు సీజ్ చేసింది దాల్మియాది. అట్లాగే జగన్ షేర్స్ కూడా 27.5 కోట్ల జగన్ షేర్స్ కూడా ఈడీ సీజ్ చేసింది దీంట్లో. ఎందుకంటే క్విడ్ ప్రోకోలో దీంట్లో పెట్టుబడులు పెట్టారని, అంటే వైఎస్ఆర్ ప్రభుత్వం కొంతమంది ఇండస్ట్రియలిస్టులకి హెల్ప్ చేస్తే వాళ్ళు దీంట్లో పెట్టుబడులు పెట్టారని. అలాగా ఇది మొత్తం ఏంటంటే ఇది ఉండేది ఎక్కడంటే నల్లలింగంపల్లి, కమలాపురం మండలంలో నల్లలింగంపల్లి గ్రామంలో ఉంటుంది ఈ ఫ్యాక్టరీ. దాదాపు 5 MTPA అంటారు. MTPA అంటే మిలియన్ టన్ పర్ యానం. 5 మిలియన్ టన్నుల సిమెంట్ని సంవత్సరానికి ఇది ఉత్పత్తి చేస్తుంది. ఈ సంస్థ ఫ్రెంచ్ సంస్థ ఉంది కదా, ఇది 11 రాష్ట్రాల్లో దానికి కూడా సిమెంట్ కంపెనీలు ఉన్నాయి. వాళ్ళవి 30 మిలియన్ టన్నులు పర్ ఇయర్ చేస్తుంది అనమాట. సో ఇప్పుడు తర్వాత వీళ్ళు ఈ భారతీ సిమెంట్స్ వాళ్ళు ఇంకొక 2 కంపెనీలు కూడా పెట్టారు. అది Bharathi polymer India private limited, ఇది పాలిమర్ బ్యాగ్స్ని తయారు చేస్తుంది. రెండోది Bharathi rock products private limited. ఇది కాకుండా ఒక పవర్ జనరేటెడ్ కంపెనీ కూడా పెట్టుకున్నారు. ఎందుకంటే వాళ్ళ పవర్కి అవసరాల కోసం ఒక పవర్ జనరేటెడ్ ఇది కూడా పెట్టారన్నమాట. ఇలాగా ఇప్పుడు ఈ కంపెనీనే ఆల్రెడీ ఈడీ దీంట్లో ఉంది. ఇప్పుడు భారతీ లిక్కర్ కేసులో కూడా బాలాజీ ద్వారా ఇరుక్కునే అవకాశాలు ఉంది. ఎందుకంటే ఆల్రెడీ కసిరెడ్డి అరెస్ట్ అయ్యాడు, శ్రీధర్ రెడ్డి అరెస్ట్ అయ్యాడు, మిథున్ రెడ్డి మీద కత్తి వేలాడుతుంది, అరెస్ట్ కత్తి, సుప్రీంకోర్టు బెయిల్ పిటిషన్ విచారణ పోస్ట్పోన్ చేసింది. రెండోది ఏంటంటే ఇక్కడ వీళ్ళకి ఇంకొక పెద్ద ఇబ్బంది ఏంటంటే విజయసాయిరెడ్డి అప్రూవర్గా మారిపోతున్నాడు. అతనికి ఈ విషయాలన్నీ బాగా క్షుణ్ణంగా తెలుసు. ఈ బాలాజీ గురించి కూడా విజయసాయిరెడ్డికి మొత్తం తెలుసు. సో ఎందుకంటే ఆయన వీళ్ళందరికంటే ముందు నుంచి వైఎస్ఆర్ ఫ్యామిలీతో ఉన్నాడు కాబట్టి ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ అనేవి ఆయనకి తెలియకుండా ఏది ఉండదు. కాబట్టి ఇప్పుడు ఆయన ఇటు వచ్చేసాడు కాబట్టి ఆయన దగ్గర నుంచి ఇవన్నీ వెళ్తుంది కాబట్టి భారతీరెడ్డి అరెస్ట్ అయ్యే అవకాశాలు మాత్రం క్లియర్గా ఉన్నాయి. జగన్ కూడా మద్యం కుంభకోణంలో అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మెల్లగా ఈడీ ద్వారా అరెస్ట్ చేయించాలన్న కార్యక్రమం కనబడుతుంది. మరి దీనికి మోడీ ఏ స్థాయిలో మద్దతు ఉందనేది మనం చూడాలి. ఎందుకంటే మోడీ మద్దతు లేకుండా ఈడీ ఎంటర్ కాదు, మోడీకి యాంటీగా ఉంటేనే ఈడీ ఎంటర్ అవుతుంది అనేది.